ఓం గం గణపతయే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. ఆదౌ బ్రహ్మా మధ్యే విష్ణుః అంతే దేవః సదాశివః మూర్తిత్రయస్వరూపాయ శ్రీ గురు దత్తాత్రేయాయ నమోస్తుతే. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 శ్రీ గురు దత్తా దిగంబరా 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 శ్రీ గురు నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తా దిగంబరా. స్మతృగామి సనోవతు స్మతృగామి సనోవతు స్మతృగామి సనోవతు. హరి ఓం. ఈ నలభై ఏడవ రోజున మనము కలియుగములో మొదటి దత్తావతారము అని చెప్పబడే శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు మరియు రెండవ దత్త అవతారమైన శ్రీగురుడు అని పిలువబడే శ్రీ గురు శ్రీ నృసింహ సరస్వతి స్వాముల దివ్య భవ్య చరిత్రను శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారు అనగా టెంబే స్వామివారు రచించిన శ్రీ గురు చరిత్ర కథాసార సంగ్రహ గ్రంథం ఆధారంగా ఈ నలభై ఏడవ అధ్యాయంలో నలభై ఏడవ రోజున వారు తెలిపినటువంటి గురు కటాక్షము చేత మనందరి మీద కలిగినటువంటి అనుగ్రహం చేత భక్తులకు తెలిపినటువంటి విషయం మనం తెలుసుకుంటున్నాం. ఈ అధ్యాయంలో తెలియజేస్తున్నారు, శ్రీగురుడు గాణగాపురంలో ఉంటూ ఉండగా దీపావళి పండగ వచ్చింది. వేరు వేరు గ్రామముల నుంచి ఏడుగురు శిష్యులు వచ్చారు. ఆ దీపావళి పండుగ రోజున వారు శ్రీ గురు నృసింహ సరస్వతి స్వామి వారిని ప్రార్థన చేస్తున్నారు. తమ తమ గ్రామములకు వచ్చి భిక్ష స్వీకరించవలసింది అని ప్రార్థన చేశారు. అప్పుడు శ్రీ గురువులు అంటున్నారు వారితో, అందరి ఇళ్లకు ఒకే రోజు భిక్షకు ఎలా వచ్చింది నాయనా? అందరూ కలిసి ఒకరి ఇల్లు కనుక నిర్ణయిస్తే అది నాకు నిర్ణయించి చెబితే ఆ ఒక్క చోటకి వస్తాను అన్నారు. అప్పుడు మేము మేము తీసుకువెళ్తాము అంటే మేము తీసుకువెళ్తామని వారిలో వారందరూ కూడా వాదించుకున్నారు.
స్వామి, నేను పేదవాడినని మా ఇంటికి రావడం మానవద్దు అని ఒకరంటే, నీ కృప ముందు నా సంపద ఎంత, ధనవంతుడినని నన్ను దూరం చేయకు అని మరొకరు, అలాగే దూరం అయిందని చెప్పి మా ఇంటికి రావడం మానేయకు అని ఒకరంటే, దగ్గరే కదా మమ్మల్ని ఉపేక్షించవద్దు స్వామి అని మరొకరు, ఇలా ఏడుగురు కూడా ఆ ఏడు గ్రామముల నుంచి వచ్చినటువంటి ఆ భక్తులు తమ ఇంటికే రావాలని, తమ ఊరికే రావాలని శ్రీ గురు నృసింహ సరస్వతి స్వామి వారిని పట్టుబట్టారు. అప్పుడు మఠంలో ఉండేటువంటి శిష్యులు పండగ పూట మా దగ్గర గురుదేవులు లేకుండా ఎక్కడికి వెళ్తారు, మమ్మల్ని మీ సేవ చేసుకోనివ్వండి అని స్వామివారిని ప్రార్థన చేశారు, బ్రతిమలాడుకున్నారు. అప్పుడు శ్రీగురుడు అందరినీ కూడా పంపి దీపావళికి ముందు వచ్చేటువంటి ముందు రోజు ఆ ధన త్రయోదశి రోజున స్వామివారు అష్టమూర్తి తత్వం కలిగినటువంటి వారు కాబట్టి, సాక్షాత్ దత్తావతారులు కాబట్టి ఏ అవతారానికైనా సాక్షాత్తు అష్టమూర్తి తత్వము అని ఉంటుంది. ఓం భవాయ దేవాయ నమః, శర్ణాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతే దేవాయ నమః అని పరమేశ్వరుడికి ఏ స్వరూపమైనా భగవంతునికి అష్టమూర్తి తత్వం ఉంటుంది. అందుకనే మనం అష్టలక్ష్ములు అంటాం. ఆదిలక్ష్మి అనిగా మనం అష్టలక్ష్మిని కూడా కొలుస్తుంటాం. వాటిని అష్టమూర్తి తత్వము అంటారు. అలాగే స్వామివారు ఆ ధనత్రయోదశి రోజున ఎనిమిది రూపాలను ధరించారు. ఏడు రూపాలతో ఏడు గ్రామాలకు వెళ్ళి భిక్షను స్వీకరించారు. మఠంలో కూడా యథాప్రకారంగానే ఉండి శిష్యుల చేత కూడా పూజలు స్వీకరించారు. అలా స్వామివారు తమ తమ యొక్క అష్టమూర్తి తత్వాన్ని నిరూపించారు, భక్తులకి తెలియజేశారు, వారి యొక్క మహిమని వారికి చూపించారు అని మనం తెలుసుకోవాలి. తిరిగి దీపావళి పండుగ అయిపోయింది. అలా పండుగ అయిపోయాక ఏడు గ్రామముల నుంచి కూడా భక్తులు వచ్చారు. వచ్చి దీపావళి పండుగ నాడు శ్రీగురుడు మా ఇంటికి వచ్చాడు, మా ఊరు వచ్చారు అని వారు వారిలో వారందరూ కూడా చెప్పుకోసాగారు. అలా మఠంలో ఉండేటువంటి శిష్యులు కూడా శ్రీగురుడు ఆ రోజు మఠంలోనే ఉన్నారు కదా అని వారు చెప్పారు. అప్పుడు శ్రీగురుడు తన యొక్క మహిమతో అన్ని రూపములు కూడా ధరించి అందరి ఇళ్లకు కూడా వెళ్ళినటువంటిది తామే వచ్చామని, ఆ మాట సత్యమే నిజమే అని చెప్పి కూడా తెలియజేశారు. అప్పుడు భక్తులు పారవశ్యంతో శ్రీ గురుదేవులైనటువంటి శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారిని స్తుతించారు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంచేత గురువు గురుదేవులు సాక్షాత్తు దత్తావతార స్వరూపులు కాబట్టి, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం, త్రినాథ స్వరూపం కాబట్టి వారు అష్టమూర్తులు, అంటే అష్టమూర్తితత్వం కలిగినటువంటి వారు కాబట్టి వారికి దైవత్వమును వారే నిరూపణ చేశారు అని ఆ దీపావళి పండుగ రోజున అత్యంత వైభవమైనటువంటి విశ్వ మహాలక్ష్మిని పూజించేటువంటి ఆ ధనత్రయోదశి రోజున ఏడు గ్రామములకు వెళ్ళడమే కాకుండా మఠంలో జరిగినటువంటి నిత్య కార్యక్రమంలో కూడా భక్తులతో పూజలు చేయించుకుని అందరినీ కూడా ఆశీర్వదించారు అని ఈ అధ్యాయంలో ముఖ్య ముఖ్యంగా మనకి ఈ అధ్యాయంలో ఉండే కథ వల్ల మనకు తెలుస్తోంది. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాశీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా వరాంకుశౌపాశమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం. శ్రీచక్రరాజనిలయా శ్రీమత్త్రిపుర సుందరి శ్రీ శివా శివశక్త్యైక్య రూపిణి శ్రీ లలితాం మహాలక్ష్మి ప్రకృతి పురుషక శివకామ సుందరీం భజే. ప్రకృతి పురుష స్వరూపమైనటువంటి అర్ధనారీశ్వర స్వరూపమైనటువంటి ఆ విశ్వ గురుదేవులు తన యొక్క అష్టలక్ష్మి తత్వంతో ఏడు గ్రామములకు మరియు మఠములో కూడా ఉండి పూజలు స్వీకరించాలనేటువంటి కథాంశమును ఆధారముగా చేసుకుని మనము కూడా సిద్ధలక్ష్మి అనుగ్రహం కోసం, ఆ విశ్వ మహాలక్ష్మి అనుగ్రహం కోసం వారిని ఈ యొక్క గ్రామ ప్రజలు ఎలా అయితే ఏడుగురు గ్రామంలో ఉండేటువంటి ప్రజలు ఆ మఠంలో ఆ రోజు ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఏ విధంగా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని దీపావళి పండుగ రోజున పొందారో, అనుగ్రహం పొందారో, అలాగే మనం కూడా వారిని ఈ కాలంలో మనం గుప్త రూపంలో స్వామివారు దత్త భక్తులందరికీ కూడా నేను స్మతృగామిని అని చెప్పి మాటిచ్చారు కనుక స్మతృగామి సనోవతు స్మతృగామి సనోవతు స్మతృగామి సనోవతు అని ఎవరైనా కనుక స్మరణం చేస్తే నా యొక్క ఉనికి అక్కడ యోగిని దేవతతో సహితంగా ఉంటుందని సిద్ధమంగళ స్తోత్రంలో చెప్పినారు కనుక మనం శ్రీపాద శ్రీవల్లభ చరిత్ర మరియు అలాగే గాణగాపుర సరస్వతి స్వామి వారి యొక్క చరిత్రల్ని దివ్య భవ్యమైనటువంటి ఈ యొక్క పరిపూర్ణమైనటువంటి దత్తావతార స్వరూపులైనటువంటి కలియుగంలో అవతరించినటువంటి మహాస్వరూపములకు మనం వారి యొక్క చరిత్రను మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి ఆ కాలంలో వారి భౌతిక కాలంలో ఉన్నప్పుడుగా భక్తులు ఎలా అనుగ్రహించారో అదే మాదిరిగా మనం కూడా వారిని పూజించి మహాలక్ష్మి యోగాన్ని, సిద్ధలక్ష్మి యోగాన్ని మనం కూడా పొందుదాం అని తెలియజేస్తూ మనం ఈ రోజు స్వస్తిని చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు సుఖినో భవంతు సుఖినో భవంతు. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.